అమెరికాలో TikTok ban చర్చలు పెరుగుతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ యొక్క న్యాయవాదులు టిక్టోక్పై జనవరి 20న పదవీ బాధ్యతలు చేపట్టే వరకు వాయిదా వేయాలని అమెరికా సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేశారు. ట్రంప్ అధికారంలోకి వచ్చాక ఈ సమస్యకు రాజకీయ పరిష్కారం లభిస్తుందని అనుకుంటున్నారు. TikTok ఇప్పటికే భారతదేశం మరియు కొన్ని దేశాల్లో వినియోగదారుల సమాచార రహస్యంపై ఆందోళనల కారణంగా బ్యాన్ చేయబడింది. ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అతను ఈ యాప్ను బ్యాన్ చేయాలని ప్రయత్నించాడు, కానీ న్యాయ సమస్యల కారణంగా అది జరగలేదు. ఇటీవల ట్రంప్ తన నిర్ణయాన్ని మార్చినట్లు తెలిసింది. తిరిగి ఎన్నికవ్వాలని పోటీ చేసే సమయంలో నేను టిక్టోక్ను బ్యాన్ చేయనని పేర్కొన్నాడు. ఇదిలా ఉండగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రణాళికను ప్రవేశపెట్టారు. ఇది ఈ యాప్ను బ్యాన్ చేయాలని సూచిస్తుంది. ఈ చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. తర్వాత ఏమి జరుగుతుందో చూడాలి. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రాజకీయ దృశ్యం కోసం ఎదురుచూస్తున్నారు.